సహస్రని తన ఫ్రెండ్స్ పెళ్లి కూతురుగా రెడీ చేస్తారు. అప్పుడు కనక మహాలక్ష్మి సహస్రకు జ్యూస్ తీసుకొని సహస్ర రూమ్కి వస్తుంది. సహస్ర ఫ్రెండ్స్ కనక మహాలక్ష్మిని చూసి ఆ రోజు బ్యాచిలర్ పార్టీని స్పాయిల్ చేసింది ఈ అమ్మాయే కదా అని అడుగుతూ ఉంటారు. అవును అని సహస్ర కనక మహాలక్ష్మిని చూసి కోపంగా చెప్తూ ఉంటుంది. బ్యాచిలర్ పార్టీని స్పాయిల్ చేస్తే చేసింది, కానీ నీ ప్రేమని నీ లైఫ్ని స్పాయిల్ చేయకుండా చూసుకో సహస్ర అని చెప్పి సహస్ర ఫ్రెండ్స్ సహస్రకి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు సహస్ర తన చేతిలో ఉన్న జ్యూస్ని సహస్ర కాలు మీద కనక మహాలక్ష్మి ముందే పోసుకుంటుంది. ఏయ్ లక్ష్మి ఇలారా, వచ్చి నా కాలు క్లీన్ చేయి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. నేనా అమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే అవును నువ్వే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి క్లాత్ తీసుకొని సహస్ర కాళ్ల దగ్గర కూర్చుంటుంది. చెప్పులు తీసి క్లీన్ చేయి అని సహస్ర చెప్పడంతో సహస్ర కాలుకు ఉన్న చెప్పులు తీసి కనక మహాలక్ష్మి సహస్ర కాలు మీద పడ్డ జ్యూస్ని తుడుస్తూ ఉంటుంది. ఇక తరువాత చెప్పులు కూడా వెయ్యి అని చెప్పి సహస్ర చెప్పడంతో కనక మహాలక్ష్మి సహస్ర కాలికి చెప్పులు వేస్తూ ఉంటే అప్పుడే యమున అమ్మ సహస్ర అంటూ సహస్ర రూమ్లోకి వస్తుంది. కనక మహాలక్ష్మి సహస్ర కాళ్ళ దగ్గర కూర్చోవడం చూసి ఏ లక్ష్మి నువ్వేం చేస్తున్నావు లే అని చెప్పి లక్ష్మిని పైకి లేపుతుంది. అత్తయ్య ఏం చేస్తున్నారు, పని మనిషితో పనులు చేయనివ్వరేంటి అని చెప్పి సహస్ర యమునను అడుగుతూ ఉంటే సహస్ర అని చెప్పి యమున గట్టిగా అరుస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.